AV NEWS కి స్వాగతం. అత్యంత వెనుకబడిన ఎస్టీ సామాజిక వర్గమైన ఎరుకుల సామాజిక వర్గానికి చట్టసభలో ప్రాతినిధ్యం కల్పించాలని రాష్ట్ర ఎస్సీసీఎల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా బుధవారం వరంగల్లోని వారి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ ప్రజల పట్ల, పార్టీ పట్ల సంపూర్ణ అవగాహన వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేయబోతుంది. ఇక ఎస్టీలలో అత్యంత వెనుకబడిన సామాజిక వర్గమైన ఎరుకుల సామాజిక వర్గానికి చెందిన నేను గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను. ఎమ్మెల్యేగా, ఎంపీగా టికెట్ అడిగినా ఇవ్వకపోయినా వారి గెలుపు కోసం పనిచేస్తానన్నారు. గిరిజన సామాజిక వర్గంలో లంబాడా సామాజిక వర్గానికి ఎమ్మెల్యేలు, ఎంపీగా, మంత్రులుగా అవకాశాలు వచ్చాయి. ఎరుకుల వారికి ఈసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని సందర్భంగా కోరారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటాల కింద ఎమ్మెల్సీ 5 ఎమ్మెల్సీల పదవీ కాలం పూర్తిగా అవుతుంది. ఈ ఎమ్మెల్సీలలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంపూర్ణ అవగాహన సమాజం పట్ల, ప్రజల పట్ల, పార్టీ పట్ల సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేయబోతుంది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి ఒక ఎమ్మెల్సీ పోయింది, కోదండరామరెడ్డి గారికి. వెల్మ సామాజిక వర్గానికి బల్మూరు వెంకటికి పోయింది, వెంకట గారికి పోయింది. మైనార్టీ సామాజిక వర్గానికి కూడా ఒక ఎమ్మెల్సీ పోయింది. బీసీ సామాజిక వర్గంలో పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా వారి కోట పూర్తయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రమారమిగా 3 ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే కోటలో రావాల్సిన అవసరం ఉంది. దానికి ఒకటి బీసీ, ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీ సామాజిక వర్గాలకు ఇవ్వవలసిందిగా ఆ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల తరపున ఒక విన్నపమాలు వెళ్తున్నాయి పార్టీ అధిష్టానానికి. పార్టీ కూడా కూలంకషంగా చర్చించి ఎస్టీలలో అత్యంత వెనుకబడిన ఎరకల సామాజిక వర్గానికి చెందిన గత 30 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న ఎమ్మెల్యేగా టికెట్ అడిగినా, ఎంపీగా టికెట్ అడిగినా, పార్టీ ఇవ్వకపోయినా మహబూబాబాద్లో మురళీనాయక్ గారికి, బలరాం నాయక్ గారికి, ఇక్కడ వరంగల్ పార్లమెంటులో వర్ధన్నపేట ఎమ్మెల్యే గారికి, కడియం కావ్య గారికి అర్నిశలు కష్టపడి పనిచేస్తే మా కష్ట ఫలితంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ ఫలాలు కూడా ఏదైతే మనము ఎలక్షన్లో సామాజిక న్యాయం పాటిస్తామని చెప్పడం వల్ల అనేక కులాలు ఇలా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ప్రభుత్వం రావడానికి కృషి చేసింది. అందులో గిరిజన సామాజిక వర్గంలో కొయ్య సామాజిక వర్గానికి, గోండు సామాజిక వర్గానికి, లంబాడ సామాజిక వర్గానికి ఎమ్మెల్యేలు, ఎంపీగా, మంత్రులుగా అవకాశాలు వచ్చినాయి.
వాళ్ళు పూర్తిగా అభివృద్ధి చెందిన కులాలు, వారు రాజకీయంగా కూడా వాళ్ళు అభివృద్ధి చెంది రాజకీయంగా కూడా ఉన్నారు. అత్యంత వెనుకబడిన సామాజిక వర్గానికి చెందిన ఎరకల కులం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నివసిస్తుంది. వారి తరపున వారి గొంతుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నాకు పెద్దలు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి గారు, పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా నా పేరును పరిశీలిస్తారని నేను దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది గిరిజనులలో. అయ్యా మీకు చెప్తున్నా, గిరిజనులు ఒకవేళ ఎమ్మెల్సీ ఇయ్యాల దలుచుకుంటే అది అత్యంత వెనుకబడిన సామాజిక వర్గానికి చెందిన నాకు అన్ని అర్హతలు ఉన్నాయని భావిస్తున్నాను. నేను పార్టీ అధికారం రావడం కానీ, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ పైన దుమ్మెత్తి పోస్తుంటే కూడా వాటిని ధీటుగా ఎదుర్కొని వారికి ప్రజాస్వామ్యబద్ధంగానే వారికి నేను విమర్శకు ప్రతి విమర్శ చేసుకుంటూ పార్టీ సిద్ధాంతాలను, ప్రభుత్వం యొక్క పథకాలను కూడా ప్రజలకు తీసుకెళ్తున్నా. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఈసారి ఎరకల సామాజిక వర్గానికే ఎస్టీ కోటలో ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మా గొంతును కూడా శాసనమండలిలో వినిపించడానికి అవకాశం కల్పించాలని పార్టీ అధిష్టానం పైన మీరు కూడా నా తరపున ఒత్తిడి తేవాలని ప్రతి ఒక్కరికి నేను వేడుకుంటున్నా. అనేది లేదు. 1985 నుంచి నాకు గుణమెరిగిన కాంచెల్లి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నా. నాకు ఫాదర్ ఉన్నాడు, అమ్మ ఉంది, పేదవాళ్ళు, చదువు లేదు. కానీ నాకు గాడ్ ఫాదర్ అనే ఒకటి లేకపోవడం వల్ల నేను రాజకీయంగా కూడా ఎదగలేకపోతున్నా. అనేక మంది స్నేహితులు, కుటుంబ సభ్యులు ఒక విఫలమైన రాజకీయ నాయకుడిగా రాజకీయాలలో విఫలం చెందిన రాయపురం సాంబయ్యగా కూడా భావిస్తుంటే చాలా బాధగా ఉంది. కానీ నేను విఫలం ఏం చెందలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు అర్నిశలు కష్టపడ్డా కాబట్టి నాకు తప్పకుండా గిరిజన రిజర్వేషన్లో ఎస్టీ కోటాలో ఇవ్వాల్సిన ఎమ్మెల్సీని ఈసారి లంబాడకు, కొయ్యకు ఇయ్యద్దు, నేను ఎరకల సామాజిక వర్గానికి ఇవ్వాలి. మనం ఏదైతే సామాజిక న్యాయం అని అన్నామో ఈ రాష్ట్రంలో, దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే సామాజిక న్యాయం అంటున్నారో ఆ సామాజిక న్యాయాన్ని అవకాశం వచ్చినప్పుడు మనం నిరూపించి చూపించవలసిన అవసరం ఉంది. ఇలా కులగణన చేసినాం, కులగణన వారి ద్వారా కూడా చూడండి, ఎరకల సామాజిక వర్గానికి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అవమానం జరిగింది, అన్యాయం జరిగింది, అభివృద్ధి చెందలేదు. ఆ వర్గానికి చెందిన నేను కాబట్టి ప్రతి ఒక్కరు కార్యకర్తలు, నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్క సామాజిక స్పృహ ఉన్న సంఘాలు కూడా ఈసారి గిరిజన కోటలో నాకు అవకాశం కల్పించాలని ఒత్తిడి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.